Welcome to O B C news. Pathakattuva గిరిజనులపై అధికారుల చిన్న చూపు. మాకు త్రాగునీరు లేవు, బాయి నీళ్లే గతి. మా పిల్లలు బడికి వెళ్లాలంటే ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సిందే. తిరుపతి జిల్లా తడా మండలం కాదలూరు పంచాయతీలోని పాతకట్టవ గిరిజన కాలనీ నందు త్రాగడానికి నీళ్లు లేవని, దగ్గరలో ఉన్న బావిలో నుంచి తెచ్చుకొని తాగుతున్నామని, సుమారు మా కాలనీలో పది మంది చదువుకునే పిల్లలు ఉన్నారని, వాళ్లను స్కూలుకు తీసుకుని వెళ్లేందుకు ఏడు కిలోమీటర్లు నడిచి పంట పొలాల్లో వెళ్లాలని, మరియు వర్షం వస్తే ఇళ్లలోకి నీళ్లు వస్తాయని, మరియు రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని, మా సమస్యలు ఎవరికి తెలియజేసినా పట్టించుకోవడం లేదని గిరిజన మహిళలు తమ ఆవేదన తెలియజేశారు. అధికారులు ఇకనైనా స్పందించి మాకు సహాయం చేయాలని తెలిపారు.
ఉండేవాళ్ళు సెంట్రల్
ఆ.
ఈ ఈ దారిని పోదాం సార్, చూపిద్దాం మళ్ళీ ఇంకో దారి నుంచి ఇంకో.
సార్ పైపులు లేక.
ఏం చేస్తారు, అందరూ పడతారు, మనం కూడా పడతాము. మాకు ఎంత దూరం చూడండి సార్ నీళ్ళు మేము.
నమస్తే సార్, మాది కాదూరు గ్రామం, తడ మండలం. మేము ఇక్కడ జగనిచ్చిన కాలనీలో ఉన్నాము. ఇక్కడ అది కటోలో ఇచ్చారు. అక్కడ పదిహేను ఇండ్లు దాకా ఉన్నాయి. అక్కడ మాకు తాగే నీళ్ళు దూరంగా పోవాలి, నడిచి కట్ట కాడకు పోవాలి దూరంగా. ఆ, రోడ్లు వేయలేదు, కాలనీ మాత్రం కట్టించినారు. ఉమ్, తాగే నీళ్ళకి బావి కాడికి పోవాలి.
ఐదు సంవత్సరాలు.
ఆ బావి ఆడ ఆ కట్ట కింద ఉన్నది.
దూరం పోవాలి.
ఆ, చాలా దూరం నడిచిపోవాలి. తాగే నీళ్ళు మాకు పురమాయించండి సార్.
నమస్తే సార్, మేము ఐదు సంవత్సరాలు అయింది సార్ ఇక్కడికి వచ్చి. మేము చేరినాక కానీ మాకు ఏమీ లేవు సార్, రోడ్లు లేవు, నీళ్ళు లేవు, ఏమీ లేవు సార్. మాకు ఒక అడుక్కునే వాళ్ళు కనుక్కున్నాం సార్ మేము ఇక్కడ. పిల్లలకి బడి లేదు, స్కూల్ లేదు. స్కూల్ కట్టించుకుందామంటే చూడు సార్, ఇంత ఈ నీళ్ళు గొబ్బు వాసన తట్టుకోలేకపోతున్నాం సార్ మేము ఇక్కడ. పిల్లలు నడిచి రోజు కట్ట మీద పోవాలి, పాము కరిచేసా వాళ్ళు ఎత్తుకొని నడవాలి. ఎంత దూరం అని నడిచేది సార్ మేము, ఎంత దూరం అని నడిచేది?
రోజు ఇబ్బంది.
ఇక్కడ రోజు ఇప్పుడు ఆటో పెట్టుకుంటే వాళ్ళకి శాలరీలు డబ్బులు ఇవ్వాలి. స్కూల్లో అంటే వేస్తామన్నా వాళ్ళు ఏమికి పోయా పది మంది కాడ అడిగించుకోవాల్సి వస్తుంది సార్.
మేము మేము కూలి చేసుకుని
మేము
స్కూల్కి పిల్లల్ని ఎక్కడి నుంచి ఎక్కడ పంపించాల్సి వస్తుంది మీరు?
కాదులూరు పంపించాలి సార్ మేము
కాదు.
కాదులూరుకి. ఆ?
కాదులూరుకి.
అంటే ఇక్కడ నుంచి మీరు మీరే ఆటోలు పెట్టి పెట్టి పంపిస్తున్నారా?
అవును సార్,
ఓన్లీ మీరే డబ్బులు ఇస్తున్నారు?
మేమే ఆటో
డబ్బులు మాదే సార్,
ఆ.
నెలకి నెలకి ఐదు వేలు.
నెలకు మాదే. వాళ్ళు మూడు నెలలకు ఒకసారి వేస్తామని అన్నారు సార్ మేడం వాళ్ళ స్కూల్కి.
ఆ.
మేము నెలకి మేము ఇచ్చుకోవాలి.
ఈ సందులో మేము
అప్పుడు దాకా వాళ్ళు ఆటో వాళ్ళు ఆగుతారు సార్? ఆగరు సార్.
ఇంతవరకు మీకు డబ్బులు అయితే ఇవ్వాల స్కూల్ నుంచి వాళ్ళు ఎవరు ఇవ్వాల?
లేదు సార్, ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్.
మీరే మీ డబ్బులు పెట్టే పంపిస్తున్నారు.
మా డబ్బులు పెట్టే మేము పంపించుకుంటున్నాం సార్.
ఒక రోజు ఒక రోజు ఉండదు పని.
ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఇక్కడికి వచ్చి.
ఎడిమిత్రంగా ఉన్నారు వీళ్ళు.
మేము తాగడానికి నీళ్ళు లేవు.
ఆ.
రోడ్లు చూస్తే ఇట్లా గుండె, పిల్లలు చూస్తే నడిచిపోతుండే. ఇంకా జీవితకాలం నడిచిపోవాలంటే ఎట్లా నడిచిపోతారు సార్? మా స్కూలే లేకపోయా,
ఒక రోజు పోతారు, ఒక రోజు సెలవు ఇస్తారు.
రోడ్లు చూస్తే అడిసి అయిపోయా, బురద అయిపోయా. ఇంట్లో నుండి బయట రాలేకపోతున్నా. వర్షం వస్తే వర్షం వస్తే ఎలా వచ్చేస్తుండే. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. లైట్లో ఒక్కొక్కసారి లైట్ ఆగిపోయిందంటే పోయి ఆడ పోవాలి, ఆఫీస్ దగ్గర పోవాలి, వాళ్ళని పిలవాలి. ఏదో ఒక ఏదో ఒకసారి గుడ్డ పట్టినట్ట వేసాడు మోటారు, అవి వస్తాయి. ఆగిపోయినాయి అంటే నాకు మళ్ళీ ఫోన్లు చేసి రమ్మనాలి వాళ్ళని.
ఈ సందులో తాగేదానికి ఇబ్బంది, అసలు తాగేదానికే ఇబ్బందిగా ఉన్నది నీళ్ళకి.
తాగడానికి నీళ్ళు లేవు. ఒకసారి బావి చూడండి సార్, ఎట్టున్నాయి బావిలో నీళ్ళు, చూస్తే తెలుస్తుంది సార్ మీకు.
మీకు వచ్చి చూసి మీరు కూడా దాన్ని కూడా పెట్టండి సార్.
ఈ విషయాన్ని మీరు
పోయా పోయినాము, చేస్తారు చేస్తారు వచ్చి చేస్తారు లేననేసి అంటారు.
వస్తారు సార్ మా వాళ్ళు, వస్తారు సార్, వస్తారు, వచ్చి చేసి పోతా ఉంటారు అంతే సార్.
అదే అదే విధంగా చెప్తా ఉన్నారు. మాకేం పనులు అవటం
వచ్చి చూసేదే కానీ పట్టించుకోలేదు.
పట్టించుకునేది లేదు సార్ మాకు.
పట్టించుకునేది ఏం లేదు సార్.
సచివాలయానికి వెళ్ళి మీరు ఇన్ఫార్మ్ చేశారు, కానీ అధికారులు ఏ అధికారులు కూడా రాలా?
ఏం.